జయరేణుత ఛానల్. మీరు ఎప్పుడైనా టమాటా పచ్చడి చేయాలనుకుంటే ఒకసారి ఇలా చేయండి అబ్బా, చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు వంట రాదు బాబాయ్ అన్నవాడు కూడా ఈ టమాటా పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం నేను 1 కేజీ టమాటాలు తీసుకున్నాను. నేను చూపించిన తీసుకున్న కేజీ టమాటాలు కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. బాగా కొంచెం గట్టిగా ఉన్న టమాటాలను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ పైన ఉన్న తొడుములు అనేవి కూడా తీసేసుకోండి. ఇలా ముక్కలు కింద కట్ చేసుకున్న ఈ ముక్కలను ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను, పచ్చడి ప్రాసెస్. కట్ చేసుకున్న ముక్కల్ని జార్లో వేసుకున్నానండి. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకుంటున్నాను. చింతపండుని ఇలా విప్పి వేసుకోండి, ఎందుకంటే ఇలా వేసేస్తే ఉండలాగా అయిపోయిద్ది. అలాగే నేను కొంచెం కారం వేసుకుంటున్నాను, కారం ఎక్కువే పడిద్ది. నేను కేజీ కాయలకి 8 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళం ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం ఉప్పు వేస్తానండి. మీరు కల్లుప్పు ఉంటే కల్లుప్పు అన్న వేసుకోండి, లేదా రాక్ సాల్ట్ అయినా వేసుకోండి. నేను మామూలు వైట్ సాల్ట్ వేస్తున్నానండి ఇందులో కొంచెం. నేను దీన్ని ఇప్పుడు మిక్సీ ఆడుకుందామండి. కొంచెం కచ్చా పిచ్చాగా మిక్సీ ఆడుకుందాం. ఆడుకున్నానండి. ఈ ముక్కల్లో కూడా మొత్తం అంతా కూడా అలాగే నేను మిక్సీ ఆడుకుంటాను. మిక్సీ మధ్య మధ్యలో ఆపి మీరు పలసిచ్చుకుంటూ ఉండండి. మరి మెత్తని పేస్ట్లా చేయొద్దు. మెత్తని పేస్ట్లా చేస్తే పచ్చడి అంతలా ఉండదు, పేస్ట్లా ఉండిద్ది. ఇలా మధ్యలో పలసిస్తూ మిక్సీని ఆపి ఆపి ఆడుకున్నారనుకో ఇలా ఉండిద్దండి. ఇలా మిక్సీ ఆడుకున్నదాన్ని పక్కన పెడుతున్నాను ఈ పేస్ట్ అంతా కూడా. నేను స్టవ్ మీద ఇలా బాండీ పెట్టుకోండి. బాండీలో ఒక నూనె వేసుకోవాలండి. పచ్చడికి ఎక్కువ ఆయిల్ ఉండాలండి, ఎందుకంటే ఈ పచ్చడి వారం 10 రోజులు నిల్వ ఉండిద్ది. అందుకని కొంచెం ఎక్కువ ఆయిల్ పడుద్దండి. దీనికి నేను వేరుశనగ నూనె వాడుతున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను ఒక 2 టీ స్పూన్లు, ఎందుకంటే కేజీ టమాటాలు పచ్చడి పెడుతున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, 1 టీ స్పూన్ జీలకర్ర. అలాగే కొంచెం మెంతులు వేసుకుంటున్నాను నేను. కొన్ని మినపగుళ్ళు వేసుకోండి. కొంచెం పచ్చిశనగ వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు పోపు కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పుడంత కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఈ పచ్చడిలో కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేయడం వల్ల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇంగువ కూడా వేసేసాను. ఇందులో కొంచెం లైట్గా పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా బాగా ఒక 2 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ముందుగా పెట్టుకున్న ఈ పచ్చడిని ఇందులోకి వేసుకుంటున్నానండి నేను. ఇందులో వేసేసుకున్నానండి పచ్చడి. నేను మామూలుగా టమాటా అంతా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా మిక్సీతో, అదంతా కూడా ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పచ్చడిని బాగా మనం వేపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఆయిల్ పచ్చడి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇది మనం సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్నప్పుడే కొంచెం ఇందులో చెంచా మెంతులు, చెంచా ఆవాలు కూడా ఆడుకుని వేసుకోండి. మెంతులు ఆవాలు పొడి వేయడం వల్ల పచ్చడి చాలా ఫ్లేవర్గా బాగుంటుంది, టేస్టీగా ఉండిద్ది.